Hello, welcome back to my channel మా వంటిల్లు. ఈరోజు మా వంటింట్లో ఏం చేస్తున్నానంటే బాదుషా చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. మరి ఎలా వస్తుందో ఏంటో మీరే చూడండి. అంటే న్యూ ఇయర్ వస్తున్నది కదా, అందుకని బాదుషా చేస్తున్నాను. అయితే ఒక కప్పు, చిన్న కప్పుతోనే మైదా పిండి జల్లించింది తీసుకున్నాను. అందులో ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని ఇలా కలుపుకొని నెయ్యి ఒక మూడు స్పూన్లు వేసుకున్నానండి. వేసుకొని పిండికంతా నెయ్యి పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నాను. చూడండి, మనం పిండి కానీ ఇలాగా పట్టుకొని ఇలాగా అదిమితే ఇలా ఉండలాగా రావాలన్నమాట. నెయ్యి మొత్తం అంతా దీనికి అప్లై చేసుకున్న తర్వాత ఈ పిండిని ఇలాగ మన గుప్పెట్లోకి తీసుకుంటే ఇలాగా ఈ విధంగా నేను ఇప్పుడు చూడండి చూపిస్తాను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉండలాగా రావాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత నెయ్యి ఇలా ఉంటే నెయ్యి కరెక్ట్గా ఈ పిండికి సరిపోయినట్టు అనమాట. ఇలా ఉండలా వస్తే అప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. మైదా పిండి ముందుగానే జల్లించి ఉంచుకోండి. కొద్దిగా ఒక టీ స్పూన్ వంట సోడా వేయండి ఫస్ట్లోనే. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట నాననివ్వండి. ఈ అరగంటలో మనం ఏం చేద్దామంటే ఏ బౌల్తో అయితే మైదా తీసుకున్నామో ఆ బౌల్తోనే పంచదార కూడా తీసుకొని స్టవ్ మీద బాళీ పెట్టుకొని, బాళీ కానీ ఏదైనా వెడల్పాటిది పెట్టుకొని, గిన్నె లాంటిది వెడల్పాటిది మందపాటి గిన్నె లాంటిది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. అంటే మూడు మూడొంతులు నీళ్ళు వేసుకోండి, మరీ కప్పు నిండా కాదు. వేసుకొని పాకం పట్టుకోండి. మరీ తీగ పాకం అక్కర్లేదండి, లేత పాకం. ఇంకా అప్పుడే పాకం వస్తుందనంగా. అంటే చూడండి, కొబ్బరి నూనె లాగా ఉంటుంది, నూనె జిడ్డు ఎలాగుంటుందో అలాగా అలాంటి పాకం పెట్టుకోండి. ఇలాచీ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు చూడండి పాకం వచ్చిందో లేదో చూద్దాము. చూడండి, ఇలాగే ఉండాలి, మరీ తీగ పాకం వచ్చేయకూడదు. ఇలా కొంచెం జిడ్డులాగా ఉండాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఇంకా స్టవ్ మించి దించేస్తున్నాను. దించేసి పక్క స్టవ్ మీద అదే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు అరగంట అయ్యింది. ఈ పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అరచేతి రెండు చేతులకి మధ్యలోని పెట్టుకొని చిన్న చిన్న ముద్ద తీసుకొని రెండు చేతులకి మధ్యలో అరచేతిలో పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలన్నమాట. రౌండ్గా చేసుకొని మధ్యలోని చిన్న హోల్ లాగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా హోల్ లాగా పెట్టుకోవాలి. మరి కన్నం పెట్టి కన్నే కొంచెం అలా వేలు బయటికి ఏమి కన్నం రాకుండా ఈ విధంగా వచ్చేలాగా బాదుషాని ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకోండి. వేసుకొని చూడండి, ఇలా చేసుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే గోరువెచ్చగా అవ్వాలి, మరీ మరిగిపోకూడదు. గోరువెచ్చగా అయినప్పుడు ఈ విధంగా ఈ చేసుకున్న బాదుషాలన్నీ ఇందులో వేసేయండి. ఎందుకంటే మరిగేక వేసామనుకోండి లోపలంతా ఉడకదనమాట ఈ బాదుషా. అందుకని ఇలా గోరువెచ్చగా ఆయిల్ ఉన్నప్పుడే ఇలా వేసుకుంటే అది లోపలికి కూడా మరిగి, అంటే ఈ నూనె అంతా పీల్చుకొని ఇలా పైకి తేలుతుంది నెమ్మదిగా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్ని. నెమ్మదిగా వేగుతాయి అన్నమాట. చూడండి ఎంతలాగా పైకి వచ్చాయో ఉబ్బే చూసారా. ఇప్పుడు బ్రౌనిష్ కలర్, మరీ ఎర్రగా వేయించేసుకోకండి, అలాగని మరీ వేపు తక్కువ కాదు. మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పాకం వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేయండి. న్యూ ఇయర్ కానీ పండగలకు కానీ పిల్లలకి ఎప్పుడు ఏవైనా తినాలనిపిస్తే ఇంకా బయట నుంచి కొనకుండా ఇలా ఇంట్లోనే చక్కగా చేసి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా కదండి. పాకంలో ఒక ఐదు నిమిషాల నుంచి, పాకం మటుకు వేడిగా ఉండాలండి, ఐదు నిమిషాల నుంచి బయటికి తీసేయండి. అంతేనండి, ఎంతో రుచిగల బాదుషా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ న్యూ ఇయర్కి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే అద్భుతంగా వస్తుందన్నమాట. ఒక అరగంట అయిపోయాక నేను మీకు చూడండి విప్పి చూపిస్తున్నాను, చిదిపేసి బాదుషాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, లోపలికి కూడా పాకం వెళ్ళి చాలా అంటే చాలా బాగా వచ్చింది.
మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ అమూల్యమైన లైక్ని ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి స్వీట్తో మీ ముందు ఉంటాను. ఈలోపు మీరు మీ వంటింట్లో ఇది ట్రై చేయండి ఈ బాదుషాని. ఓకేనా అండి? లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.